మన వాలంటీర్ వ్యవస్థను ప్రతిపక్షం మెచ్చుకోవటం కన్నా గొప్ప సర్టిఫికేటేం కావాలి మీ జగన్ కు? సీఎం జగన్ నిన్న చంద్రబాబు మటాలు వింటే నవ్వు వచ్చింది. మనం పెట్టిన వాలంటీర్ వ్యవస్థకు చంద్రబాబు రూ పదివేలు ఇస్తానని అన్నాడు. ఇలాగైన జగన్ పాలన బాగుందని ఒప్పుకున్నాడు, సంతోషం. ఇదే చంద్రబాబు మొన్నటిదాకా మన వాలంటీర్ వ్యవస్థ గురించి భయంకరంగా మాట్లాడారు. ముఠాలు మోసేవారు అన్నాడు. వారు మగవారు ఇంట్లో లేనప్పుడు తలుపు కొడతారని అన్నారు. దత్తపుత్రుడు అయితే వాలంటీర్లు ట్రాఫికింగ్ చేస్తున్నారని మన వాలంటీర్ వ్యవస్థ గురించి భయంకరంగా మాట్లాడారు. ముఠాలు మోసేవారు అన్నాడు. వారు మగవారు ఇంట్లో లేనప్పుడు తలుపు కొడతారని అన్నారు. దత్తపుత్రుడు అయితే వాలంటీర్లు ట్రాఫికింగ్ చేస్తున్నారని.
వ్యవస్థ అంటే మీ అందరికీ గుర్తుందా? మనం పెట్టిన వాలంటీర్ల వ్యవస్థకు చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్య కాలంలోనే వాలంటీర్లకు పదివేలు ఇస్తాడట చంద్రబాబు అన్నాడు. సరే పోనీ ఇట్లన్నా కనీసం జగన్ పాలన బ్రహ్మాండంగా ఉందని ఒప్పుకోనన్నా ఒప్పుకున్నాడు, అటుకైనా సంతోషం. మొన్నటిదాకా మన వాలంటీర్ల వ్యవస్థ గురించి ఏమన్నాడు? ఇదే చంద్రబాబు, ఇదే చంద్రబాబు, ఇదే ఆయన కూటమి మన వాలంటీర్ల వ్యవస్థను మొన్నటిదాకా ఏమన్నారు? మనం పెట్టిన వాలంటీర్ల వ్యవస్థ అంటే భయంకరమైన ద్వేషం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. వాళ్ళ గురించి ఏమన్నాడు మొన్నటిదాకా? మూటలు మోసేవాళ్ళు అన్నాడు. వారి కథ తేలుస్తా అన్నాడు. వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నాడు. వారు మగవారు ఇంట్లో లేనప్పుడు తలుపులు కొడతా కొడతారు అని కూడా అన్నాడు. ఇక ఆయన దత్తపుత్రుడు, ఇక ఆయన దత్తపుత్రుడు ఇంకో నాలుగు అడుగులు ముందుకేశాడు. ఆయన దత్తపుత్రుడైతే వాలంటీర్లు ట్రాఫికింగ్ చేయిస్తా ఉన్నారు అని చెప్పి కూడా అన్నాడు. అందువల్లే అమ్మాయిలు మిస్ అయిపోతున్నారు, మాయమైపోతున్నారు అని కూడా అన్నాడు. వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రైవేట్ సైన్యం అన్నాడు. వాలంటీర్లు జగన్కు అధికార పెగసిస్ అని కూడా ట్వీట్ చేశాడు దత్తపుత్రుడు.
మరి అడుగుతా ఉన్నా, మొన్నటి దాకా ఈ మాటలన్నీ అన్న మీరు నిన్న వాలంటీర్లకు మేము పదివేలు ఇస్తాము అని చెప్పి మీ నోట్లో నుంచి మాటలు వచ్చాయి అని అంటే ఇంతకన్నా సర్టిఫికెట్ నాకేం కావాలయ్యా నా ప్రభుత్వానికి? జగన్ గొప్ప పాలన చేశాడు అని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చావు, ఇంతకన్నా గొప్ప సర్టిఫికెట్ ఏం కావాలని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, అయ్యా చంద్రబాబు, నీ హయాంలో నువ్వు జన్మభూమి కమిటీలు పెట్టుకున్నావయ్యా, నువ్వు పెట్టుకున్న